ఊపుతుంది. ఏం కిస్మిస్ అది? యూత్ క్రిస్మస్. ఏంటంట ఇవాళ? అయ్యి బాబు ఇవాళ బోల్డ్ బోల్డ్ ప్రోగ్రాంలు ఉంటాయి, బోల్డ్ ప్రోగ్రాలు ఉంటాయి, కేక్ ఉంటుంది, డ్యాన్సులు ఉంటాయి, ప్రోగ్రాలు ఉంటాయి. ఇలా చెప్పారా? ఇలా ఇలా చెప్పారు అందరికీ? లేదు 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 లేదు. మీరు గమనించాలి, ప్రతి వ్యక్తి చేతిలో బైబిల్ ఉండాలి, పరిశుద్ధ గ్రంథం ఉండాలి. రెండవదిగా ఆ వాక్యం మన నోట్లో ఉండాలట. ఎక్కడ ఉండాలి? గట్టిగా చెప్పాలి, నోట్లో ఉండాలి. ఆ వాక్యం మన హృదయంలో ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకు మనం బెత్లెహేము వైపు ప్రయాణం చేయాలంటే అది వాక్యం ఉన్న చోటు. ఈరోజు happy Christmas, merry Christmas, happy Christmas అని చెప్పేసి రేపొద్దున ఆదివారం వచ్చి టాటా బాయ్ బాయ్, మళ్ళీ ఇప్పుడు కలుద్దాం మనము, కిస్మిస్ కలుద్దాం మళ్ళా. మీరు గమనించాలి, కొన్ని కుండలు ఉంటాయండి, పండగ కుండలు. ఆ పండగ కుండలు పండగలకే దిగుతాయి. సంక్రాంతికి దిగితే మళ్ళీ ఎక్కేతాయి, కిస్మిస్కి దిగితే మళ్ళీ ఎక్కేతాయి, మళ్ళీ దీపావళికి దిగితే మళ్ళీ ఎక్కేతాయి. అవి మన పండగలు కాదంటున్నారా? ఎలా? దేవుని స్తోత్ర. అలాగా నేనేమంటానంటే ఆచారంగా పండగలను ఆచరించటము కాదు, కానీ మనం గమనించాలి, మనం బెత్లెహేము వైపు అంటే దేవుని మందిరానికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని మందిరంలో ఒక స్టాండ్ వేసుకోవాలి. ఈరోజు నీ చేతిలో బైబిల్ ఉండాలి, నీ నోట్లో వాక్యం ఉండాలి, నీ హృదయంలో వాక్యం ఉండాలి. నీవు దేవుని మందిరంలో నాటబడాలి. గమనించాలి, దేవుని మందిరానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి ప్రతి యవనస్తుడు. ఒక్క మాట చెప్పను, దేవుని మందిరమే నీ కలలను నెరవేర్చే చోటు. నీదే కలైనా కావచ్చు, ఒక్కసారి దేవుని మందిరంలో అడుగు పెట్టి నీవు వాక్యానుసారంగా నిలవబడు, బ్రతుకు, దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని పఠించు, నీ కలలన్నిటినీ నెరవేరుస్తుంది. మోషే జడ్జి అవ్వాలనుకున్నాడు, జడ్జి తన ప్రజలను విడిపించాలనుకున్నాడు, తన దేశాన్ని ఉద్ధరించాలనుకున్నాడు, బానిసత్వపు కోరల్లో చిక్కుపోయిన తన ప్రజలను విడిపించాలనుకున్నాడు, జడ్జి అవ్వాలనుకున్నాడు. అలాంటి మోషే మీరు గమనించాలి, గొప్ప చదువు చదువుకున్న తర్వాత అరణ్యానికి వెళ్ళిపోవలసిన పరిస్థితి వచ్చింది. అమ్మా పాపం అక్కడ కోట వెళ్ళిపోదామంటుంది ఏంటి అమ్మా? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.